ఓం శ్రీ మాతృపితృ గురుదైవాయ నమః. శ్రీ పూర్ణానంద వుడ్ ఫర్నిచర్ షాప్, నర్సంపేట. మా షాప్లో వచ్చి beds, sofa, dining set, ఆరం చైర్ ఇలాంటి మరెన్నో హౌస్ వర్క్ సంబంధించిన ఫర్నిచర్ అన్ని చేయబడును. డోర్ డెలివరీ ఇవ్వబడును. ఎక్కడికైనా, మన తెలంగాణ స్టేట్ అయినా, ఆంధ్ర అయినా, ఎక్కడికైనా, ఇతర ఇతర స్టేట్లు ఏవైనా కానీ ట్రాన్స్పోర్ట్లో పంపించడం జరుగుతుంది. ఇంటి దాకా చేరుకునేదాకా మాదే బాధ్యత. కాబట్టి ఎవరైనా కావాల్సిన వారు సంప్రదించగలరు. మా నెంబరు 8500038720. ఆపరేటరు రామకృష్ణ, శ్రీ పూర్ణానంద వుడ్ ఫర్నిచర్ వర్క్, నర్సంపేట. కావాల్సిన వారు సంప్రదించగలరు. జై సద్గురు.